టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తే బీజేపీ అసెంబ్లీ స్థానాల కంటే పార్లమెంట్ స్థానాలనే అధికంగా అడుగుతుందని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రాయలసీమలో కీలక స్థానమైన రాజంపేట నుంచి బీజేపీ పోటీ చేస్తుందంటున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ పొత్తు ఉన్నప్పుడు రాజంపేట నుంచి బీజేపీ తరఫున దగ్గుబాటి పురంధేశ్వరి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి రాజంపేట నుంచి మాజీ సీఎం, బీజేపీ కార్యవర్గ సభ్యుడు nallari kiran kumar reddy పోటీ చేస్తారని టాక్ వినిపిస్తుంది. గతంలో ఐదు పర్యాయాలు కాంగ్రెస్ తరఫున ఇక్కడ నుంచి సాయి ప్రతాప్ ఎంపీగా గెలిచారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత జరిగిన ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంపీగా విజయం సాధించారు. ఏపీ సీఎం జగన్ కు అత్యంత నమ్మకస్తుడిగా, సన్నిహితుడిగా మిథున్ రెడ్డి పేరు తెచ్చుకున్నారు. పలు జిల్లాలకు పార్టీ తరపున రీజనల్ కోఆర్డినేటర్ గా ఉన్నారు. అలాగే లోక్సభ పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా మిథున్ కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లోనూ మిథున్ రెడ్డి పోటీ చేయడం ఖాయమే. ఈ నేపథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున రాజంపేట నుంచి మాజీ సీఎం nallari kiran kumar reddy పోటీ చేస్తారని టాక్ నడుస్తుంది. చిత్తూరు జిల్లా వాయిల్పాడు, పీలేరు నియోజకవర్గాల నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా kiran kumar reddy విజయం సాధించారు. ఉమ్మడి ఏపీలో ప్రభుత్వ చీఫ్ విప్ గా, స్పీకర్గా, కేబినెట్ మంత్రి హోదాతో బాధ్యతలు నిర్వర్తించారు. వైఎస్ఆర్ మరణం తర్వాత రోసయ్య కొంతకాలం సీఎంగా చేశాక కాంగ్రెస్ అధిష్టానం కిరణ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసింది. దాదాపు రెండేళ్లకు పైగా ఈ పదవిలో ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి ఏపీ చివరి ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయారు. వచ్చే ఎన్నికల్లో రాజంపేటలో ఎంపీగా పోటీ చేసి గెలిచి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే కేంద్ర మంత్రిగా చక్రం తిప్పాలన్నదే kiran kumar reddy వ్యూహమని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రెండుసార్లు సులువుగా గెలుపొందిన మిథున్ రెడ్డికి ఈసారి kiran kumar reddy నుంచి గట్టి పోటీ తప్పకపోవచ్చని టాక్ నడుస్తోంది.